హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
లోపల కొడుకో కొడుకో కొడుకని ఏడుతుంది. సత్యము గొప్పది, నీతి గొప్పది, ధర్మము గొప్పదంటున్నది. నాదా నీ మాట జవదాటనాని కన్న కొడుకును కోసిండ్రు, తలకాన దంచి పెట్టిండ్రు. అగో ఎప్పుడు తినమన వరకు సరే మంచిది, ఏ తల్లికి కష్టం రావద్దు, ఏ తండ్రికి బాధలు రావద్దు. ఏ తల్లిదండ్రికైనా కన్న కొడుకు మాంసం తినమంటే ఏ తల్లిదండ్రులైనా తింటారా? అగో ఇచ్చిన మాట కొరకు కన్న కొడుకు మాంసాన్నైనా తినడానికి తయారయ్యిండ్రు. అప్పుడు పార్వతమ్మ ఏమన్నది? అబ్బబ్బబ్బా శుక్లమాంబదేవి ఎంతటి సత్యవంతురాలవే, కడుపు కోత పెట్టినా నన్నొక్క మాట అంటలేవే. అగో మీరు నలుగురు కూస్తున్నారు కాబట్టి బంధుగోలు ఇంకొక ఇస్తారయ్యి. ఆ ఇస్తారు, ఎందుకంటే మీ కొడుకును గొయ్యంగా మేము చూడలేదు, మీ కొడుకు తలకాయను దంచంగా మేము చూడలేదు. బతికున్నట్టయితే మీ కొడుకు తప్పకుండా వచ్చి అన్నం తింటాడు, చచ్చిపోతే మీ కొడుకు రాడన్నది ఆ పార్వతమ్మ. అనవరకు ఆ తల్లి శుక్లమాంబదేవి ఒక్క మాట అన్నది, అమ్మ నా కొడుకును చంపిన తలకాయ దంచిన సచ్చిన కొడుకు ఏడికెళ్ళొస్తాడో అన్నది. అనవరకు ఆ తల్లి ఏమన్నది, పిలుస్తావా లేకపోతే మీరు ఓడిపోయిందని ఒప్పుకుంటారా? అనవరకు చూడు ఆ తల్లి శుక్లమాంబదేవి కొడుకా కొడుకా అని ఏడ ఏనాడు పిలిచను. అమ్మవారు చూడండి పార్వతమ్మ లోకాలు శంకరుడు పార్వతి పరమేశ్వరులు ఏమనుకున్నారు? అబ్బబ్బబ్బా కొడుకా కొడుకా సిరిదొండ మహారాజా, ఓ బిడ్డ శుక్లమాంబదేవి, మీ కొడుకుకు చావు అనేది లేదు, ఎక్కడున్నా మీ కొడుకు రావన్నా అని భగవంతుడు లోకాల శంకరుడు అని చేతుల లీనం చేసుకున్నాడు ప్రాణాన్ని. ఇరికడి యాబాకు బట్టి గొర్రెల బండారు బట్టి
దండివాడు లోకాల శంకరుడు, గరళకంఠుడు, గౌరి మనోహరుడు, నీలకంఠుడు, నిత్యాదినందుడు.
ఆయ్
అబ్బా నా కొడుక, నీ అటువంటి సత్యవంతుడు అతి ధర్తి దాపారమందు యుగలోకం జగలోకం మచ్చమాండవలోకం లోపల ఎవరు లేరు. ఆగో నా కొడుక, మీరే గెలిచిర్రు, మేమే ఓడిపోయినవా అని ఆగో ముప్పందు పట్టేడు బండారు సంచి లోపల చేయి పెట్టిండు. మాటలు మంత్రాలు మరి చెట్ల క్రియలు ఎల్లెల్ల వేదాలు గొల్ల చిరు మంత్రాలు చదువుకున్నాడు లోకాల శంకరుడు. ఎందుకని అంటే అగో ఎందుకని అంటే యమపూరి పట్నం ఎల్లిపాయన జీవనం మళ్ళా రాదనుకోని ఆనాటి దినము లోపల లోకాల శంకరుడు అరి చేతు లోపల పిలగాని జీవనాన్ని అగో లీలలు వేసుకున్నాడాట భగవంతుడేమో. అగో నా కొడుక, ఎల్లడి రోజు లోపల నా కొడుక నువ్వు సత్యవంతునివి, సామాన తీరునివి. అగో నా బిడ్డ నా బిడ్డ సుకులాంబదేవి నా బిడ్డ, నీ అటువంటి సత్యవంతురాలు భూలోక నగరము లోపల ధర్తి దాపారమందు యుగలోకము జగలోకము మచ్చ మాండవ లోకము లోపల అగో ఎందెందు ఎతికి చూసినా గానరారు. అగో మీరే సత్యవంతులు, నా బిడ్డ ఇక నీ కొడుకును నేను లేపినోని కావన్ననుకోని అగో ఆనాడు దినము లోపల లోకాల శంకరుడు ఇయ దండివాడు రో దంగమయ్యవ రామా, ఇయ దండివాడు రో దంగమయ్యవ రామా, ఇయ దండివాడు దంగమయ్యరా, గోరెడు బండారిరా, పిరికడు యాపాకురా, చేతులను పట్టుకున్నాడు. ఎవరి మాటాలు మాటాలంటున్నాడు, ఎవరి మాటాలు మాటాలంటున్నాడు. ఏ మందులు మందులు మందులే వద్దనున్న మాయల మత్తుల మందులే వద్దనున్న హో పరాశక్తి మందులు మందులు మందులే వద్దనున్న మాయల మత్తుల మందులే వద్దనున్న. ఏ ఉత్తరాన మూడు తేరు దక్షిణాన తేరు తూర్పున తుంగ ఏరు పక్క తేరు కాటి ఎల్ల జిల్లారు కాటి పిల్ల కాలుగోర పుట్టు పాప కుక్కిర మూత పిల్లి రొమ్ము చిలక పుట్ట మీరు తల్లవలక పుట్ట మీరు తలవలక గట్టు మీరు గండి ఏరు గుట్ట మీరు గుండి ఏరు తూటి ఏరు తుమ్మ ఏరు భూమిల భూదంత ఏరు ఏటిగడ్డ ఎరినక్క కొరెతొక కసగట్ట కొయ్యమైకొండ ఎంగమాయి కప్పకరవు తొండ ముసల్దాని ముట్టి బొక్క ముసల్దాని ముట్టి బొక్క కొడల్దాని కొక్కిరను ఇవన్నీ నుడదంచి ఏడు ముద్దలు ఎల్లగట్టి ఎట్ల వయ్య వారి కల్లా వారి కళ్ళ మందు వచ్చి ఇట్ల వచ్చి మాట్లాడు తాను బందు తగడ బందు విజ్ఞాన బందు కడదు.
మందులు మందులు మందులే
ఇక మందులు మందులు మందులే వద్దనున్న మాయల మత్తుల మందులే వద్దనున్నా.
మందులు మందులు మందులే
ఏ దండివాడు రోజంగమయ్యారా, ఏ దండివాడు జంగమయ్యారా, మాయల వల్ల దేవుడు చూడు, మత్తుల వల్ల దేవుడు చూడు, అరిచేతురా బండారిరా దేవుడు కూడా పట్టుకున్నాడు.
అని వాడు చల్వాయి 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 చల్వాయి.
ఆడివిల్ల నోటి లోపల ఆనాడిరా దినము లోపల దండివాడు రో దేవుడున్నాడు, ఇక దండివాడు రో దేవుడున్నాడు.
వాడు దేవుడు ఉన్నాడు.
గోరడు బండారు తీసి అటువంటి నాయన అటువంటి భూమి మీద ఎప్పుడు కొట్టారు? ఇక పుట్టు పుట్టు అంటారు ఓ దేవుడా, ఇక పుట్టు పుట్టు అంటారు ఓ దేవుడా, ఇక భక్త శ్రీయారుడు నారాయణ,
పుట్టు పుట్టు వందరో ఓ దేవుడా, పుట్టు పుట్టు వందరో ఓ దేవుడా, ఈ భక్త ఓ దేవుడా,
ఇక బాలుడన్న పుట్టినాడే నారాయణ,
ఈ బాలుడ పుట్టినాడే నారాయణ,
ఇక బాలుడన్న పుట్టినాడు ఓ దేవుడా.
ఈ బాలుడ పుట్టినాడు ఓ దేవుడా.
పుట్టు పుట్టు మన వారకల్లా భక్త శ్రీయాలుడు ఎప్పుడు పుట్టనో బాపు అని పిల్లగాడు ఎప్పుడు ఉరికత్తండో.
బాపు బాపు
ఆగో అడవిల్ల అమ్మవారు పార్వతీదేవి అటువంటి మునిమాపు తప్పిన ముసలవ్వ అవతారం మీద ఉన్నది. ఏమిరా ముండ కొడుక, బాబగారి ముండ కొడుక, బట్టకారి ముండ కొడుక, నీ కొడుకును కోసిన్నన్నవు, నువ్వు అబద్ధమాడినవు. నీ సచ్చిన కొడుకు ఎక్కడి నుంచి లేసచ్చ కొడుకు కొడుక, నీ కొడుకును నువ్వు కొయ్యలేదు. ఏ కుక్కను కోసినవో, ఏ నక్కను కోసినవో, ఏ పందిని కోసినవో వారి నీ కొడుకును కోసిన్నని నువ్వు అబద్ధమాడినవు. నీ కొడుకును కొయ్యలేదు. సచ్చిన కొడుకు ఎక్కడి నుంచి లేసచ్చ చూడు అన్నది. అనేవారకల్లా అటువంటి సిరిదొండ మహారాజుకు గుండెలు గుబెల్లు అన్నాయి, కార్యాలు బోర్ల పడ్డాయి. అబ్బా సచ్చిన కొడుకు వీడు ఎక్కడి నుంచి లేచచ్చే, మా చేతనే నేను కరకర కరకర గొంతులు కోత్తి
ఆ ఆ
నా భార్య సుకులాంబదేవి కాళ్ళను పట్టింది, నేను గొంతులు కోసిన.
ఆ
దీని శిరసును పన్నెండు గుంజల బాల పందిరి కింద అగో రోలుకు బొట్టు పెట్టి రోకలికి కంకణం కట్టి దీని శిరసును దంచి అటువంటి శాఖ పాకాలు తయారు చేసినము.
ఆ ఆ ఆ
సచ్చినోడెట్టలేసే నా తండ్రి, నేను అబద్ధం ఆడటోన్ని కాదు, అన్న మాట తప్పటోన్ని కాదు.
ఆ
మీ కండ్ల ముంగట్ట మళ్ళా వీడిని కొత్తరా అని ఏ గడ గడ రోగంత పెట్టారా, ఏ గడ గడ గంట పెట్టే తెల్లని గుడ్డ ఎందరి గోప, ఎర్రని గుడ్డ ఎందరి గోప, బియ్యవంజన పంటలు కూడా ఇంటి వాడ కొడుకున్నాడు అగ్గిరార రాయుధ కూడా చేతబట్టి కన్న కొడుకు బతకనాని పోతా ఉంటే అమ్మవారు పార్వతి పార్వతిలో అందుకుంటా ఉన్నది, పార్వతిలో అందుకుంటా ఉన్నది. ఏమి రోజు కన్న కొడుక కుమారో, ఆగురోరు కన్న కొడుక కుమారా, నువ్వే గెలిచినావు కుమారా,
నువ్వే గెలిచినావు కుమారా, ఇక మేమే ఓడినాము కుమారా.
మేమే ఓడినాము కుమారా. నా కొడుక నా కొడుక సిరిదండ మహారాజా, నువ్వే గెలిచినవు కొడుక, మేమే ఓడిపోయినాము కొడుక.
ఆ
నా కొడుక నాడి దినము లోపల నీ కన్న కొడుకును కోసింది నిజమే.
ఆ
అగో నా కొడుక ఇయ్యల్ల మళ్ళా నువ్వు చంపితే మళ్ళా నువ్వు ఒక్కవేళ నీ కన్న కొడుకును నువ్వు మళ్ళా ప్రాణం తీసినట్టయితే అగో నా కొడుక ఇక నీ కన్న కొడుకు చచ్చిపోతే మళ్ళా లేవడు, లేచిరాడు.
ఆ ఆ
ఆగురా కన్న కొడుక అని ఎప్పుడు అభయాస్తము చూపుతున్నదో అగో వజ్రాల వైదము చేత చేతిలో అందుకో అంగనే అగో చిరుదొండ మహారాజు ఏమన్నాడు, అమ్మ బ్రాహ్మణమ్మ, అగో నైనా ఎల్లడి రోజు లోపల వీడు సచ్చినోడు ఎట్ల లేచే, ఓడింది ఎవరో తెలియదు నాకు, గెలిచింది ఎవరో తెలియబోదు, ఈయన్ని నేను చంపుతానంటే నన్ను ఆగుమన్నారు కాబట్టి నా తల్లి ఎందుకని తల్లి తల్లి ఎందుకని తల్లి తల్లి నన్ను ఆగువన్నవమ్మో తల్లి, దాని కారణము చెప్పు తల్లి, నీ బంధబాచనమ్మో తల్లి, నీ కాళ్ళు మొక్కుతానే తల్లి, నీ కడుపుల తల పెడతా తల్లి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎందుకని తల్లి తల్లి ఎందుకని తల్లి తల్లి ఆగోనమ్మో తల్లి, కారణము చెప్పు తల్లి, నీ బండమంచనమ్మో తల్లి, నీ కాలు మొక్కుతానే తల్లి, కడుపుల తల పెడతా తల్లి.
అమ్మా నేను మళ్ళా చంపుతానంటే అద్దంటారు కాబట్టి ఎందుకని నన్ను ఆగువన్నారో, ఓడింది ఎవరో గెలిచింది ఎవరో
ఆ
అగో నాకేమి తెలియదా అని సిరిదొండ మహారాజు దండం పెట్టంగానే ఆ యొక్క పార్వతీదేవి మునిమాపు తప్పిన ముసలవ్వ అవతారం మీద ఉన్నది.
ఆ ఆ ఆ
కుష్టాది రోగముతోటి లోకాల శంకరుడున్నాడు.
ఆ
అగో లోకాల శంకరుడు లేచిండు.
ఆ
నా కొడుక చిరుదొండ మహారాజా ఎవరనుకున్నారు కొడుక, ఏమనుకున్నవురా నా కొడుక, నువ్వు సత్యవంతునివి సామాన తీరునివి అని తప్పనొల్లు మీరు పలికి బొంకనొల్లు కలలోపలనైన కలవద్దమాడరు.
ఆ ఆ ఆ
మమ్ముల ఎవరనుకున్నవు కొడుకో కొడుకా, అగో నా కొడుక మీ భక్తి తెలవాలనంటే నీ నీతిని చూడన్నంటే లోకానికి ఏర్పడన్నంటే పది దక్కల్ల బంగారం తెచ్చుకొని ముద్దకు ముద్ద ఇంట్లో పెట్టుకుంటే ఎవరికి తెలవబోదు. అగో బంగారం తీసుకుపోయి హౌసులోని చేతులు పెడితే అగో హౌసులోడు ఆ యొక్క బంగారాన్ని మూసల పోసి చక్కదనంగా అటువంటి అందంగా నగ తయారు చేస్తాడు. ఆ నగను తీసి మెడలోపల వేసుకుంటే పది మందికి తెలిసిపోతది. నా కొడుక మీరు సత్యవంతులని నాకు తెలుసు గాని లోకానికి తెలవన్నాని మేము ఇద్దరాలు మొగలము బంటు పంజాలు కట్టుకొని అగో లోకానికి నీ సత్యము తెలవన్నా అని అగో నా కొడుక నిన్ను అబద్ధం ఆడిత్తనాని నా భార్య పార్వతి మేము ఇద్దరాలు మొగలము భూలోక నగరం వచ్చి నిన్ను అరియరియ కష్టాల పాలు చేసినము. చూడురా నా కొడుక నా నిజ రూపమాని అమ్మవారు పార్వతీదేవి లోకాల శంకరుడు ముప్పందుం బట్టేడి బండారి సంచి లోపల చేయి పెట్టి మాటలు మంత్రాలు చదువుకొని ఒళ్ళు వీణ వాళ్ళు ఏనాడు కొట్టుకున్నారో నా నటరాజు రూపమెత్తిండ్రమ్మో. అగో నటరాజు రూపమెత్తే వారకల్లా సిరిదొండ మహారాజు శుక్లాంబదేవి అగో వాళ్ళు కన్న కొడుకు భక్త శ్రీయాలుడు అగో గిరగిర గిరగిర తిరిగి నేల వీణ పడిపోయిండ్రు. తన మూర్ఛ తన తెలుసుకొని నాయనా లోకాల శంకర నేను ఏ జన్మము లోపల నేను ఏ పుణ్యము చేసుకున్నానో నువ్వు భగవంతునివే నా కన్నల్ల కన్న పడ్డవు నాయన్నో నాయన్నా. నాకు ఎందుకు ఈ పరీక్ష పెడితివి దేవుడా దేవుడా. కొడుక నీకు బాధేమి లేదు భయమేమి లేదు కొడుక, ఈ కాడికెళ్ళి నువ్వు ముట్టింది ముచ్చం పట్టింది బంగారం అయితది. ఏలుకో నీ రాజ్యము కొడుక, ఎక్కురా నీ గుర్రము కొడుక, ఇక నీకు బాధేమి లేదా అని అగోలోకాల శంకరుడు అమ్మవారు పార్వతి అగో సిరిదొండ మహారాజును ఎప్పటోల రాజా శివాసనం మీన కూకుండబెట్టి అగో నాయన్న అంతర్ధానం ఎండికొండ కైలాసం వెళ్ళిపోయిండ్రు. ఎండికొండ కైలాసం వెళ్ళిపోయిన తర్వాత లోకాల శంకరుడేమన్నాడు, ఓ పార్వతీదేవి ఓడింది ఎవ్వాలే గెలిచింది ఎవ్వాలు,
ఓడింది ఎవరే గెలిచింది ఎవరు,
ఓడింది ఎవ్వాలే గెలిచింది ఎవరమ్మా,
ఓడింది ఎవరే గెలిచింది ఎవరమ్మా?
అగో ఓడింది ఎవరు గెలిచింది ఎవరన వార కల్ల పార్వతీదేవి నాదా సత్యవంతులాని వాళ్ళు సత్యవంతులాని నీకన్నా ముందు నాకే తెలుసు, వాళ్ళ సత్యము లోకానికి తెలవన్నాని నీతోటి నేను బంటు పంజము కట్టినన్నది ఆ పార్వతమ్మ.
సరే మంచిదనుకోని నైనా ఎండి కొండల్ల లోకాల శంకరుడున్నాడు, పంచన్నగిరుడల్ల పార్వతమ్మ ఉన్నది. మరి వీళ్ళ సంగతి ఈ చోటనుండంగా శివకంచి గురిపట్నము లోపల సిరిదొండ మహారాజు రాజుల కచ్చీరి వినగూకున్నాడు. అగో నాయన భార్యను బంగారు టుంగు టుయ్యాల లోపల ఊకుండ పెట్టుకున్నాడు. అగో నాయన కన్న కొడుకు ఓ బందుకు, చేసుకున్న ఓ భార్య ఓ బందుకు. అగో నాయన ఎడవన ఎండి కుడిన బంగారం పోసుకున్నాడు. అగో నాయన ఎడవన ఎండి కుడిన బంగారం పోసుకొని ఆనాటి దినము కాడికెళ్ళి ఈ ఎండి మంటరో చేతుల పట్టేనా, ఈ ఎండి మంటరో చేతుల పట్టేనా, ఈ ఎండి మంట పట్టినాడో ఎలమరాగు దానమన్నాడో, ఆ పైడి మంట పట్టినాడో ఆ ప్రజలకు దానమన్నాడో, ఆ రాజు మంట పట్టినాడో ఆ రాజులకు దానమన్నాడో. అగతోడు నాయన ఎండి మంట పట్టిండు, ఎలమలకు దానమన్నాడు, పైడి మంట పట్టిండు, ప్రజలకు దానమన్నాడు. దాన ధర్మం లోపల మళ్ళా ఎప్పటోల దండి పేరు ఎల్లుతున్నాడు. ఆగో నాయన ఆ ఊరు లోపల అటువంటి ఒక్క ఆకలన్నోడు లేడు, దూపలన్నోడు లేడు, దాన ధర్మం ఎత్తామంటే దరిద్రుడు కనబడతలేడు. నెలకు మూడు వానలు కొడుతున్నాయి, నేష్టమైన పంటలు పండుతున్నాయి, ధర్మదేవత నాలుగు పాదాల వీరనాట్యం ఆడుతున్నది. అగో ఇయ్యల్లడి రోజు లోపల అటువంటి కష్టము గల్ల కథ. అగో కన్నూరి వారి ఇళ్ళల్లా అగో ఆత్మగల్లా అటువంటి రామకృష్ణ లేడా అని.